ఎన్నికలు అయ్యాక రాజకీయాలకు అతీతంగా అందరూ ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయిన సందర్భంగా vemulawadaలో జరిగిన కృతజ్ఞత సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ తాను కింది స్థాయి నుండి ఎదిగిన వ్యక్తిని, కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని, అత్యధిక మెజారిటీతో గెలిపించిన vemulawada నియోజకవర్గం ప్రజలకు, కుల సంఘాల నాయకులకు రుణపడి ఉంటానని అన్నారు. కేంద్ర మంత్రిగా ఉన్నందున vemulawada నియోజకవర్గం అభివృద్ధికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు సిద్ధమని, ఈ విషయంలో రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని కోరారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం లేకుంటే 370 ఆర్టికల్ రద్దు చేసే సాహసం ఎవరూ చేసేవారు కారని, మొన్నటి వరకు పార్లమెంటు చేసే చట్టాలు జమ్మూ కాశ్మీర్లో వర్తించేవి కావని, భారతీయ జెండా ఎగిరేది కాదని, అందుకే 370 ఆర్టికల్ను రద్దు చేశాక అక్కడ అభివృద్ధి శరవేగంగా జరుగుతోందని అన్నారు. రాజన్న ఆలయం అభివృద్ధి కోసం కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కలిశానని, నియోజకవర్గంలోని ఎమ్మెల్యే సహా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కొండగట్టు రాజన్న ఆలయాలను అభివృద్ధి చేసి తీరుతానని అన్నారు. vemulawada నియోజకవర్గం అభివృద్ధికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని, అందరం కలిసి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, నాయకులు వికాసరావు, ఎర్రం మహేష్, కొమ్మరి శంకర్, రేగుల మల్లికార్జున్, అల్లాడి రమేష్, గోపు బాలరాజ్, బండా మల్లేశం, రేగుల సంతోష్ బాబు, మార్తా సత్తయ్యతో పాటు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి అందరూ సహకరించగలరు. త్వరగా త్వర త్వరగా ముగించగలరని చెప్పి మనవి. త్వర త్వరగా రాగలరు. దయచేసి అందరూ సహకరించగలరు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనోళ్ళే, బయట వాళ్ళు చెప్పి హృదయపూర్వక వినమ్రంగా మీకు మనవి చేస్తూ ఉంటాము. తిరుపతి గారు, గుర్రం తిరుపతి చండి మహేష్ గారు.
రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్టీ ఏ రకంగా పురోగతి చెందిందో మారుమూల పల్లెలకు సూర్యరశ్మి ఎక్కడ తాకితే అక్కడ బీజేపీ తీసుకుపోయిన నాయకత్వం ఎవరిదో ఒకసారి చెప్పండి. మనం ఎవరు చేసినది? బండి సంజయ్ గారి నాయకత్వం జరిగింది మనకు. అంటే పార్టీ ఏదైతున్నదో మారుమూల పల్లెలకు 200 300 జనాభా ఉన్న తండాలు కూడా తీసుకుపోయిన ఘనత ఆయన. మరి పోయినసారి పార్లమెంట్కు ఇలా మనం కూడా ధైర్యంగా ఫీల్ అవుతా ఉన్నాం.
మనం ఇచ్చిన ఒక తులుపు ముక్క అయ్యేలా భారతదేశానికి భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం గుర్తించి రెండోసారి 2,35,000 మెజారిటీ, 42,000 మెజారిటీతో గెలిచిన తర్వాత దాంట్లో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం కృతజ్ఞతా సభ. ఇది మన నాలుగు పోటీ అనుకుని దయచేసి అందుకోసమే అన్ని రకాలు బండి సంజయ్ కలిసినా కలవకుండా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇక్కడ కలిసినా కలవకుండా బండి సంజయ్ గారిని రామ మందిర్ కోసం గెలిపించాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏదైతుందో భారతదేశానికి అవసరం ఉందనే ఆలోచన విధానంతో మీరందరూ కూడా వశపడి సమయం చేసిన మనందరం కూడా కార్యకర్తలు చెప్పినా చెప్పకుండా కుల సంఘాల తీర్మానం చేసుకొని ఎక్కడనైతే ఊహించిన విధంగా 2 లక్షల దాటాన్ని మొట్టమొదటికి ఏదైతే అనుకున్నామో 2,42,000 మెజారిటీ ఇచ్చినందుకు దాంట్లో భాగంగానే ఈరోజు వారు చెప్పారు మాకు కృతజ్ఞత సమావేశం ఏర్పాటు చేయండి. మనం ప్రతి వ్యక్తిని కలవడం కాదు, పోయిన వారికైనా సాధ్యమైనంత కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రత్యేక కృతజ్ఞత సమావేశం. అనేక కష్ట నష్టాలలో కూడా తీవ్రవాదుల తాకిడి ఉన్నవాడు కూడా రెండుసార్లు విద్యాసాగర్ గెలిపించినా ఈరోజు రెండవసారి అనేక రకాల కష్టాలు నష్టాలు ఉన్నా భారతీయ జనతా పార్టీ నాయకత్వం అవుతున్నదో ఎక్కడ కూడా సంజయ్ మందు వంచలేదు, డబ్బులు వంచలేదు. అధికార పార్టీ ఏ రకంగా కూడా ఎన్ని విమర్శలు చేసినా, ఏది చేసినా, ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టినా కానీ ఆ ఓటు ఏదైతుందో నిజంగా కూడా విశ్వాసంతో వేసిన ఓటు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద వేసిన ఓటు, బండి సంజయ్ గారి నాయకత్వం పటిమ మీద వేసిన ఓటు కనుక ఈ ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఈ జిల్లా తరఫున వారి తరఫున కేంద్ర పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కార్యక్రమం ప్రారంభిస్తాం. ఉపన్యాసాల కోసం సమయం లేదు కనుక దయచేసి మండలాల వారీగా.
గెలిపించినందుకు, నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రి చేసేందుకు అన్ని కుల సంఘాల నాయకులు వచ్చారు కాబట్టి మీకు కృతజ్ఞత చెప్పడానికి ఏర్పాటు చేసిన సభ. కానీ నరేంద్ర మోడీ గారి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున, ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పార్టీ తరఫున, vemulawada నియోజకవర్గం ఈ rajannasiricilla జిల్లాకు సంబంధించిన పార్టీ తరఫున మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి వినమ్రపూర్వక నమస్కారం తెలియజేస్తాను, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మీ దగ్గర చాలా మంది నేను కలవలే, కానీ మీరందరూ కష్టపడి నన్ను ఎంపీని గెలిపించిన రెండవసారి, మళ్ళీ ఆషామాషి గెలిపించాలి. 2,45,000 ఓట్లతో గెలిపించారు, 2,20,000 ఓట్లతో గెలిపించారు. ఇది మామూలు విషయం కాదు. కానీ ఇటువంటి సందర్భంలో మీకు కృతజ్ఞత చెప్పాల్సిన బాధ్యత అది మా అందరి మీద ఉంది. ఎందుకంటే మా కార్యకర్తలు కష్టపడి పనిచేశారు, వాళ్ళందరూ మీ దగ్గరకు వచ్చి ఈసారి మళ్ళా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయాలి. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా ఈ దేశం ఏమవుతుందో మనందరికీ తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడానికి మీ ఓటు నాకేస్తే నేను పోయి మోడీ గారికి ఓటేసిన, అవునా కదా? కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడంలో మీ అందరి భాగస్వామ్యం ఉంది.
మీరందరూ కష్టపడి ఇష్టపడి నాకు ఓటేస్తే నేను పోయి మోడీ గారికి ఓటేస్తాను. కాబట్టి ఆ అదృష్ట అవకాశం నాకు వచ్చింది, ఆ అదృష్ట అవకాశం ఇచ్చింది మీరు. మీరు ఇంత మెజార్టీతో గెలిపించారు కాబట్టి, నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చేశారు. దానిలో కూడా అనేక ముఖ్యమైన బాధ్యతలు నాకు అప్పచెప్పారు. తప్పకుండా ఈ బాధ్యతలు నెరవేరుస్తా అని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసంతో నాకు అప్పచెప్పారు. కాబట్టి ఇటు మీరు ఎంపీ గెలిపించడం, ఇటు కేంద్ర నాయకత్వం నాకు హోంశాఖ సహాయ మంత్రి బాధ్యత అప్పచెప్పడం, కాబట్టి వాళ్ళ విశ్వాసాన్ని మీ విశ్వాసాన్ని ఎప్పుడు వమ్ము చేయకుండా ఏ ఆలోచనతో మీరు నన్ను ఓటేసి గెలిపించడం తప్పకుండా దాన్ని కట్టుబడి ఉంటాను. కానీ దురదృష్టవశాత్తు పోయినసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఎంత సహకరిద్దామన్నా, ఎంత అభివృద్ధి చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారికి ఉన్నప్పుడు కూడా ఇక్కడ పాలకులు సహకరించలేదు. దానికి ఉదాహరణ మన vemulawada దేవస్థానమే. అప్పుడే ప్రసారం స్కీమ్ కింద vemulawada దేవస్థానాన్ని పెడితే ఇలా vemulawada దేవస్థానం ఎంతో కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుండే. వాళ్ళ vemulawada దేవస్థానాన్ని పేదోళ్ళ దేవుడు, అనేక మంది పేదోళ్ళు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. ఒక vemulawada ప్రాంతానికే కాదు, ఈ జిల్లాకే కాదు, ఈ రాష్ట్రానికి కాదు, పక్క రాష్ట్రం నుంచి కూడా రాజరాజేశ్వర స్వామి దర్శనం కోసం వస్తారు. ఒక పవర్ఫుల్ దేవస్థానం ఇది, పవిత్రమైన దేవస్థానం, శక్తివంతమైన దేవస్థానం. కోరిన కోరికలు తీర్చడండి ఆ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచన మాత్రం నాకు ఉండే పోయినసారి. కానీ సహకరించే వాళ్ళు సహకరించకపోవడం వలన ఇలా అభివృద్ధి చేయలేకపోయినాం. అందుకే మొన్న మీరు నాకు ఓట్లేసి గెలిపించిన తర్వాత ఈ మంత్రి అయినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు నేనే కలిసిన, సార్ నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీగా పిలువబడే మా vemulawada కు వచ్చింది సార్, స్వామివారిని దర్శనం చేసుకున్నారు సార్. కానీ మోడీ గారు వచ్చింది కాబట్టి మోడీ గారు కూడా రాజన్న పవర్ ఏందో తెలిసింది కదా, కాబట్టి ఆ దక్షిణ కాశీగా ఉన్నటువంటి vemulawada దేవస్థానాన్ని తప్పకుండా అభివృద్ధి చేయాలని చెప్పిన తర్వాత ఎట్టి బస్సులో వదిలిపెట్టే ప్రసక్తి లేదు, దాన్ని అభివృద్ధి చేద్దాం, చేసి తీద్దామని చెప్పి కేంద్ర మంత్రి గారికి హామీ ఇచ్చేవారు. ఇటువంటి ఇబ్బందులు లేవు కాబట్టి ఇంకా ఇతర vemulawada నియోజకవర్గానికి అభివృద్ధి విషయంలో తప్పకుండా నేను సహకరిస్తా. vemulawada నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవడం చేయడంలో నేను భాగస్వామ్యం అవుతా. కాబట్టి అన్ని పార్టీల నాయకులకు ఈ వేదికగా విజ్ఞప్తి చేస్తున్నాం, అందరం కలిసి ఉందాం, కలిసి ముందుగా ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో అధికారుల కోసమో, కేంద్రంలో అధికారుల కోసమో, మళ్ళీ ఎన్నికల్లో గెలవడానికో, లేకుంటే అధినాయకత్వం ఎక్కువ పొందడానికో, ఇలా కొట్లాడడానికో మనం టైం వేస్ట్ చేస్తే ఇలా ప్రజలు క్షమించరు. ఎందుకంటే మనం ప్రజలు ఓట్లేసి గెలిపించారు, వాళ్ళ ప్రజలు నిర్ణయం ప్రకటించారు. ఆ నిర్ణయానికి అనుగుణంగా ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి నేనైతే దాన్ని తప్పకుండా పాటిస్తా, మీకు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ నరేంద్ర మోడీ గారిని ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిని చేసిన మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను రెండవసారి ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించిన మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. జై.